అందరికీ హర్రర్ ఇన్సిడెంట్సే జరగవు కదా, లైఫ్లో మర్చిపోని ఇన్సిడెంట్సే మనం స్టోరీలుగా చెప్పుకుంటే బాగుంటుంది కదా. పంతొమ్మిది వందల యాభైలో ఒక స్టోరీ జరిగింది. అంటే మనకి స్వతంత్రం రాకముందు. ఇప్పుడు మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. అప్పుడు పంతొమ్మిది వందల యాభైలో పది సంవత్సరాలు ఉన్న పాప ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఎనభై ఐదు సంవత్సరాలు ఉన్న మామ, ఆ మా అమ్మ మనకి ఇప్పుడు చెప్తున్న స్టోరీ చెప్పింది. అప్పుడు తనకి పది సంవత్సరాలు. అప్పుడు ఆమెకి పది సంవత్సరాలు అయినా ఇప్పుడు ఎనభై ఐదు సంవత్సరాలు ఉన్న మా అమ్మ, ఆ మామ చెప్తుంది ఓ మంత్రగత్తె స్టోరీ. కాకపోతే ఆమె మంత్రగత్తె కాదు. డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఒక్క మనిషిని మంత్రగత్తె అనుకొని బతికుండగానే తగలబెట్టేశారు. అప్పుడు ఆ అమ్మాయికి, మంత్రగత్తె అనుకున్న అమ్మాయికి పదిహేను సంవత్సరాలు ఉంటాయి, ఈ మామకి పది సంవత్సరాలు ఉంటాయి. అక్క అక్క అని పిలిచేదంట. ఆ పదిహేను సంవత్సరాలు ఉన్న అమ్మాయి పేరు నిర్మల, నిర్మమ్మ అని పిలిచేవారు. అప్పుడు పది సంవత్సరాలు ఉన్న అమ్మాయి ఇప్పుడు ఎనభై ఐదు సంవత్సరాలు ఉన్న మామ పేరు అచ్చమ్మ, అచ్చు అచ్చు అని పిలిచేవారు. మీకు క్లారిటీగా అర్థమైంది కదా. ఈ అచ్చు నిర్మలని అక్క అక్క అని పిలిచేది. అప్పట్లో ఆడపిల్లని పది సంవత్సరాలకి పెళ్లి చేసేవారంట. తర్వాత పద్నాలుగుకో పదిహేనుకో మెచ్యూర్ అయ్యేవారు. ఆ మెచ్యూర్ అయ్యేదాకా పుట్టింట్లో ఉండేవాళ్ళు. మెచ్యూర్ అయిన తర్వాత, ఫంక్షన్ అయిన తర్వాత అత్తారింటికి వెళ్ళేవారు. ఇది వినడానికి విడ్డూరంగా ఉన్న అప్పుడు అలాగే ఉండేది. ఈ నిర్మల అనే అమ్మాయికి పది సంవత్సరాలకి పెళ్ళి అయింది, పదిహేను సంవత్సరాలకి మెచ్యూర్ అయ్యింది. మెచ్యూర్ ఫంక్షన్ అంతా అయ్యింది. ఈ నిర్మలని అత్తారింటికి పంపించేశారు. అత్తారింటికి వెళ్ళిన తర్వాత ఆరు నెలలకి నిర్మల వాళ్ళ హస్బెండ్ చనిపోయారు. ఎలా చనిపోయారో తెలీదు, నురగ కక్కుకొని చనిపోయారంట. పక్కన పాము లేదు, అబ్బాయికి పాము కాటేసినట్టు గుర్తులు కూడా లేవు. నురగ కక్కుకొని చనిపోయారు. అక్కడ గ్రామానికి గ్రామ పంచాయతీ పెద్ద సర్పంచ్ లాగా ఒక దొర ఉండేవాడు. ఆ దొరకి ఈమె మీద కన్నుబడింది. నిర్మలని బాగా ఇసుగిస్తూ ఉండేవాడంట దొర. ఈ నిర్మల ఎవరికి చెప్పుకుంటుంది, వీళ్ళేం పేదోళ్ళు, వాళ్ళేం గొప్పోళ్ళు. ఆరు నెలల తర్వాత నిర్మల భర్త చనిపోయాడు. నిర్మల విధవరాలైపోయింది. నిర్మలని అత్తోళ్ళు బాగా సాధిస్తూ ఉండేవాళ్ళమాట. నీ ఎదురు మంచిది కాదు, నీ పాదం మంచిది కాదు. నిర్మల అత్తోళ్ళు నిర్మలని బాగా టార్చర్ పెట్టేవాళ్ళు. ఇంట్లో పనంతా తనదే. ఇంత పని చేసినా లాస్ట్కి తినడానికి ఒక ముద్దు ఉండేది కాదు. తర్వాత నిర్మలని మేము పోషించలేమని చెప్పేసి వాళ్ళ పుట్టింటికి పంపించేశారు. అచ్చమ్మ ఇల్లు, నిర్మల ఇల్లు పక్క పక్కన ఇల్లు. నిర్మల పుట్టింటికి వచ్చిన కానుంచి అచ్చమ్మ రోజంతా నిర్మలక్కతోనే ఉండేది. నిర్మల వాళ్ళ అత్తోళ్ళు రోజు పెట్టే టార్చరు నిర్మల అచ్చమ్మకు చెప్తూ ఉండేది. నిర్మల ఈ దొర గురించి కూడా అచ్చమ్మకు చెప్పింది. నిర్మల అందంట ఒకసారి, పుట్టింటికి వచ్చి మంచి జరిగింది, ఆ దొర టార్చర్ నుండి తప్పించుకోగలిగాను అందంట. పుట్టింటికి వచ్చిన రెండు మూడు నెలలకే దొర ఇక్కడ కూడా తనని టార్చర్ పెట్టేవాడు, తన దగ్గరికి రమ్మని, తనకి లొంగమని. నిర్మల ఒప్పుకునేది కాదు. మా అమ్మ నాకేం చెప్పిందంటే, నిర్మల అక్క చాలా అందగత్తె, ఎత్తు పొడవు పర్సనాలిటీ చాలా బాగుంటుంది, చాలా తెల్లగా అందంగా, మొహంలో అందమైన కళ, తనని చూసి ఆశపడిన మగవాళ్ళు ఎందరో ఉన్నారు మా గ్రామంలో.
సందు దొరికితే చాలు మాట కలుపుతూ చేతులు తాకుతూ తెగ ఆనందించేవాళ్ళు. ఇవన్నీ నిర్మల మామకి చెప్పి చాలా బాధపడేదంట. అర్ధరాత్రి ఇంటి తలుపులు ఎవరెవరో వచ్చి తలుపు కొట్టేవాళ్ళంట. మ్యాటర్ మొత్తం నిర్మల వాళ్ళ అమ్మ నాన్నలకి అర్థమైనా ఏమి చేయలేని పరిస్థితి వాళ్ళది. అప్పుడు పోలీసులు పోలీస్ స్టేషన్లో ఉన్న దొరలకే సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. ఒకరోజు నిర్మల లేని టైం చూసి నిర్మల పేరెంట్స్ ఉరి వేసుకొని చనిపోయారు. నిర్మలని ఆ గ్రామంలో ఉన్న మగవాళ్ళు ఏడిపిస్తున్నారని తెలిసి ఆ గ్రామం వదిలి వేరే గ్రామానికి పంపించేద్దాం అనుకునే టైంలో వాళ్ళు ఉరి వేసుకుని చనిపోయారు. వీళ్ళు కావాలని చనిపోలేదు, వీళ్ళని చంపేశారు అని మామ చెప్తుంది. ఎందుకంటే ఈ మామ వాళ్ళ అమ్మతో నిర్మల పేరెంట్స్ మాట్లాడారంట. వేరే గ్రామంలో వాళ్ళకి తెలిసిన వాళ్ళు కొందరు ఉన్నారంట. ఆ గ్రామంలో నిర్మలాని పంపించేస్తాం అని పొద్దునంటే రాత్రికి ఉరి వేసుకుని చనిపోయారు. అంటే వేరే గ్రామానికి నిర్మలాని పంపించేస్తాం అనే మాట ఎవరో విన్నారు, ఎవరికో చెప్పారు. నిర్మల భర్తది కూడా అనుమానాస్పద మృతి. దీని వెనకాల దొర ఉన్నాడా లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా? మొగుడిని చంపేశారు, తల్లిదండ్రుల్ని చంపేశారు. కొందరు మగవాళ్ళు ఎంత పైశాచంగా ఉంటారంటే దారుణం. ఒక అమ్మాయి కావాలని సైకోలా చేస్తారు, ఒక అమ్మాయిని వదిలించుకోవాలని సైకోలా చేస్తారు. తల్లిదండ్రులు కూడా చనిపోయిన తర్వాత నిర్మలని మరింత టార్చర్ పెట్టారు. ఎంత టార్చర్ అయినా బరాయిస్తుంది కానీ దొర దగ్గరకు మాత్రం వెళ్ళట్లేదు. దొర చూశాడు చూశాడు చూశాడు, నాకు దక్కంది ఎవరికి దక్కకూడదు, నన్ను కాదందా, దీనికి బుద్ధి చెప్పాలి అని ఈ అమ్మాయి మంత్రగత్తె బట్టుకుండగానే తల్లిదండ్రుల్ని ముగ్గురిని చంపేసింది, దీన్ని బతికుండగానే కాల్చేయాలని పంచాయతీలో తీర్మానం ఇచ్చారు. నిర్మలాని గోకుతున్న మగవాళ్ళు కూడా దొరమాతకి సై అన్నారు. ఆమెను జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి ఆ ఊరి మధ్యలో ఆమెను సజీవ దహనం చేశారు. చెట్టు కట్టి ఆమెను తగలెట్టేశారు. ఆమె చనిపోయే ముందు ఎంతగా అరిచిందో, ఎంతగా విలవిలాడిందో అంత మా అమ్మ కళ్ళ ముందే జరిగిందంట. నేను మంత్రగత్తె కాను, నేను మీలాగే మనిషిని, ఈ దొర నన్ను పాడు చేయాలని చూశారు, ఇక్కడున్న మగవాళ్ళు కొందరు నాతో అసభ్యంగా ప్రవర్తించారు అని చాలా ఏడ్చుకుంటూ చెప్పింది. కానీ ఆమె మాటలు ఎవ్వరు వినలేదు. అక్కడున్న ఆడవాళ్ళు మగవాళ్ళు అందరు కలిసి రాళ్లతో ఈమెను కొట్టి ఆ తర్వాత సజీవ దహనం చేశారు. అది చూసిన మామకి విపరీతంగా జ్వరం వచ్చింది. ఇక మామ పేరెంట్స్ ఆ ఊళ్ళో ఉండలేక వేరే ఊరికి వెళ్ళిపోయారు. ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయారంట. ఒక ఆరు నెలల తర్వాత మామకి పెళ్లి సంబంధం కుదిరింది. మామ పదహారు సంవత్సరాలకు మెచ్యూర్ అయింది. మెచ్యూర్ అయిన తర్వాత వాళ్ళ అత్తింటికి వెళ్ళిపోయింది. కానీ నేను ఈ సంఘటన ఎప్పుడు మర్చిపోలేనని చెప్తుంది మా అమ్మ. మామకి ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటాయి, స్టిల్ ఇంకా యంగ్. యంగ్ అంటే తన పనులు తాను చేసుకునేంత యంగ్. మామకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. అయితే కూతురు క్యాన్సర్తో నలభై సంవత్సరాల కిందట చనిపోయిందంట. ఇప్పుడు కూడా నిర్మల మొహం నాకు గుర్తుంది అని అంటుంది మా అమ్మ.
మనుషులకి ఇప్పుడున్న మెచ్యూరిటీ అప్పుడు ఆ కాలంలో లేదు. డబ్బు పలుకుబడి ఉన్న వాళ్ళు ఏది చెప్తే అదే కరెక్ట్. కొందరికి నిజం అర్థమైనా ఎదిరించలేరు. అప్పట్లో పదిహేను సంవత్సరాలకి, పదహారు సంవత్సరాలకి, పద్నాలుగు సంవత్సరాలకి మెచ్యూర్ అయ్యే వాళ్ళంట. అప్పుడు తిండి అలా ఉండేది. ఇప్పుడు పది సంవత్సరాలకి, పదకొండు సంవత్సరాలకి మెచ్యూర్ అయిపోతున్నాం. నేను మా అమ్మతో మళ్ళీ ఆ ఊరికి వెళ్ళావా మా అమ్మ అని అడిగాను. నేను ఇంతవరకు వెళ్ళలేదు, కానీ నాకు తెలిసింది ఏమిటంటే అక్కడ ఆ చెట్టు దగ్గర నిర్మలని తగలపెట్టిన చెట్టు ఇంకా అక్కడ ఉంది. నల్లగా మొండిగా ఉందంట చెట్టు. ఇంతవరకు ఒక చిగురు రాలేదంట. దాన్ని తీసేయాలి, దాన్ని నరికేయాలి, వేలుతో సహా పెగిలించాలి అని చూస్తే చెయ్యో కాలో నోరో ఈ మూడిట్లో ఏదో ఒకటి పడిపోతుందంట. నాకు తెలిసి ఆ నిర్మల ఆత్మ చెట్టులో ఉందేమో అనుకుంటున్నాను. మా అమ్మేమో ఆ ఊరికి వెళ్ళను చూడను అని అంటుంది. ఇదండి స్టోరీ, మా అమ్మ చెప్పిన స్టోరీ. మా అమ్మ పేరు అచ్చమ్మ, అచ్చు అని పిలుస్తారు. స్టోరీ వింటుంటే చాలా బాధగా ఉంది. కొందరు ఆడవాళ్ళ పరిస్థితి అంతేనండి. మనం ఏం చెయ్యకపోయినా నేరం నిందలన్నీ మన మీద పడతాయి. మళ్ళీ ఆ దొర దుర్గామాతను బాగా పూజిస్తాడంట. పూజించి ఏం లాభం అండి? మన ఇంట్లో వాళ్ళు ఆడవాళ్ళు పతివ్రతలు, మహాసాధువులు, ఊళ్ళో వాళ్ళందరూ బజారోళ్ళు. అలా చూస్తారేంటండి? ఇప్పుడు కూడా అలా చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారండి బాబు. ఇక నేను దీని గురించి నేను మాట్లాడను, మళ్ళీ మాట్లాడితే కాంట్రవర్సీ అయిపోద్ది. ఈ వీడియోకి ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా వినిపించాలనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. నా వీడియో నిజంగా నచ్చితే నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.